వర్షాకాలం వచ్చిందంటే చాలు ఆ గ్రామం జల దిగ్బంధం అవుతుంది ఆ ఊరికి వెళ్లాలంటే సాహసం చేయాల్సింది ఎందుకంటే ఆ ఊరు వెళ్లాలంటే ఏరు దాటాలి ఎలాంటి అత్యవసరం వచ్చినా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కనీస రక్షణ లేని మరబోట్లో ప్రయాణం చేయాలి ఒకటి కాదు రెండు కాదు దశాబ్దాలుగా ఆ గ్రామస్తులది ఇదే దుస్థితి గద్వాల పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో కృష్ణానది మధ్యలో గుర్రంగడ్డ అనే గ్రామం ఉంటుంది సుమారు వెయ్యికి పైగా జనాభా ఉండే ఈ ఊరికి వెళ్లాలంటే ఏరు దాటాలి గతంలో గ్రామ ప్రజలు పుట్టిలో ప్రయాణించి రాకపోకలు సాగించేవాళ్లు అయితే ప్రభుత్వం మరబోటు సమకూర్చడంతో ప్రస్తుతం అందులోనే ప్రయాణం సాగిస్తున్నారు ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటల మాత్రమే బోటు నడుస్తుంది ఏ అవసరమున్నా గ్రామస్తులు అప్పుడే ఏరు దాటాలి అది సాధారణ రోజుల్లోని పరిస్థితి వర్షాకాలంలో కృష్ణానది పొంగితే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రమాదకరమైన ప్రయాణం సాగించాల్సిందే ప్రభుత్వం బోటిచ్చి ఐదేళ్లు దాటిపోవడంతో అది కూడా పనికి రాకుండా పోయింది అందులో కూడా కనీస రక్షణగా లైఫ్ జాకెట్లు కూడా అందుబాటులో లేవు దీంతో గుర్రంగడ్డ గ్రామస్తులు బోటులో బిక్కుబిక్కుమంటూ ప్రయాణాలు సాగిస్తున్నారు ఐదు సంవత్సరాలు ఈ సంవత్సరం కూడా బోటు ఇవ్వలేదు ఎవరు మాకు సహాయం ఈ బోటు అడుగు బొక్కలు పడింది భయపడ నడపాలంటే మాకు భయం అవుతుంది వాళ్ళేమో మమ్మల్ని దాటి అని ప్రజలు అంటున్నారు ఎట్లకెళ్ళి దాటి అలా అని మా భయం దాటి చిత్రలోకి అది కదా మేము దైన దాటించేది అది బాగాలేనప్పుడు ఏం చేస్తాము ఏమన్నా ఆపాతం సత్యభుతం కదా అందరం ఎక్కిన మంది వల్ల వర్షాలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతుండ్రు ఫర్టిలైజర్కి కానీ డాక్టర్స్ పరంగా గాని ఏదైనా హాస్పిటల్ వెళ్ళాలన్నా లేదంటే నిండు గర్భిణులు అట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు ఒకటే ఒక బోట్ ఉన్నది కానీ వీళ్ళకు లైఫ్ జాకెట్లు లేవు లైఫ్ జాకెట్లు అయితే ముఖ్యంగా కావాలి ఎందుకనంటే నీటి మీద ప్రయాణం చుట్టూ నీరున్నది మంచి బోటు లైఫ్ జాకెట్లు ఇచ్చినామనుకో అనుకో తాత్కాలికంగా వాళ్ళకు ఉపశమనం కలుగుతుంది తప్ప మరొకటి కాదు ఒకవేళ నీళ్లు తగ్గిన తర్వాత ఏమన్నా బ్రిడ్జ్ లాంటిది శాంక్షన్ చేస్తే సంతోషపడతారు రోజు బోట్లో పది మంది ఇరవై మంది కదా యాభై మంది పది మంది కూడా ఎక్కుతలేరు ఈ పోటు బాగాలేని వాళ్ళు ఎదుర్కొని ఎక్కుతలేరు ఏడబోతారో ఏ మునిపోతారో భయపడుతున్నారు కోటి పరిస్థితి బాగాలేదు సార్ మొత్తం పోయింది ఇది పది మందికి ముప్పై మందికి ఎక్కడ పది మంది ఎక్కుతలేరు డాక్టర్లు ఎవరు లేరు డాక్టర్ లేని దానికి ఇంకా మేము సగ ఊరు నుంచి ఊరికి ఇద్దే బోట్లనే రావాలా గుర్రంగూడ గ్రామస్తులు ఎక్కడికి వెళ్ళాలన్న నది దాటాలి అందువల్ల రైతులు పండించిన పంటను అమ్ముకోలేకపోతున్నారు ఐదో తరగతి వరకే పాఠశాల ఉండడంతో ఆ తర్వాత పిల్లలు చదువు కొనసాగించలేకపోతున్నారు కనీసం ఆ ఊరి యువతీ యువకుల్ని వివాహం చేసుకునేందుకు కూడా ఎవ్వరూ ముందుకు రావడం లేదు నది పొంగితే వరద గ్రామాన్ని చుట్టుముడుతుంది పాములు తేళ్లు విషపురుగులు ఇళ్లలోకి వస్తున్నాయి ఎవరైనా అనారోగ్యం పాలైతే కనీసం ఆస్పత్రికి కూడా వెళ్లే పరిస్థితి లేదని గ్రామస్తులు వాపోతున్నారు అయితే కొంచెం ఇబ్బందే ఇబ్బందే పిల్లలు తీసుకొని ఇది ఒక్క బోటే ఉంది ఇది కూడా మార్నింగ్ ఈవినింగ్ ఇది కూడా అయింది లైఫ్ జాకెట్స్ అనేవి ప్రొవైడ్ చేయాలి ఖచ్చితంగా కానీ ఏం ప్రొవైడ్ చేయట్లేదు కనీసం ఒకవేళ బోట్కి ఏమైనా ఎఫెక్ట్ ఉన్నా లైఫ్ జాకెట్స్ వేసుకుంటే సేవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి గవర్నమెంట్ ఎట్లాంటిది స్పందించట్లేదు పరిస్థితిగా సార్ అంత బోట్ పోయింది మన అటువంటి కొత్తది వస్తుంది రాలే కొద్దిగా కొంచెంసేపు నడుపుతారు మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం కొంచెంసేపు నడుపుతున్నారు సరైన వాళ్ళకి చాలా ఇబ్బంది అయింది పర్సులకు చూస్తే అయితే డాక్టర్లు వచ్చి తొలలేరు మనుషులకు చూస్తేనే డాక్టర్లు లేరు ప్రతి ఒక్కటి ముందు స్టాక్ తెచ్చుకుంటేనే మాకు నడుస్తారు ఈ బోర్డు ప్రయాణం చేయాలన్నీ అంటే కాదు ఎండాకాలం అప్పుడే ఓ డాక్టర్ రాలేడు పసల డాక్టర్ కానీ మంచుల డాక్టర్ కానీ రావాలన్నా వాళ్ళు ఏటికాడికి వచ్చి ఆ ఏరు చూసే ఇబ్బంది పడి వాళ్ళు ఆడికే భయపడిపోతారు ఎవరు రావాలన్నా వాటి కాంగ దాడతారు కానీ మేము దాటలేమంటారు ఇప్పుడు ఏరు వచ్చిందనుకో టీమరే ముఖ్యం ఇంకా పిల్లల చదువులు అంటే ఇంకా చదువులకు చాలా ఇబ్బంది ఎక్కడ పోవాలన్నా చిన్న చిన్న పిల్లలను ఈనే ఊర్లే టీచర్ రావాలన్నా ఆయన భయపడతాడు ఇప్పుడు ఒక ఆయమ పానం బాగాలేక ఉంది ఆయన ఎక్కడ తీసుకుపోవాలంటే నడసలేదు ఆయన కూడా ముసలమ్మ అట్లే ఉంది ఒక ఏ కు తీసుకపో అంటే కూడా తీసుకుపోలేని పరిస్థితి అదే రోడ్ మార్గం ఉంటే ఏదో వెహికల్ వస్తుండే తీసుకొని పోతుంటివి ఎట్లా నా ఆయన చేస్తుంటివి నా డిసెంబర్ ఆరు నెలలు ఎనిమిది నెలలు నీళ్ళే లేవు అప్పుడు నిర్లక్ష్యం చేసి పాడేసిండ్రు ఏం చేస్తావు ఆ బ్రిడ్జి చేసింటే మొన్నసారే అయిపోయేది ఈ సంవత్సరం అసలు ఒక్క పిల్లర్ కాలేదు ఏదో ఒక ఐదు పైసలంత పని కూడా కాలేదు ఆ పిల్లర్ సులమైన కూడా మొత్తం సీకులు కూడా సిలిమొచ్చి మొత్తం కారిపోయినాయి అంత కర్రేగా ఆ సీకులు కూడా పని చేస్తావో తెలియదు నవంబర్ తర్వాత కృష్ణానది ప్రవాహం తగ్గిపోతుంది ఆ సమయంలో ఊళ్ళోంచి నదిమీదుగా వెళ్లేందుకు గ్రామస్తులే స్వయంగా రోడ్డేసుకుంటారు ఇందుకోసం కుటుంబానికి వెయ్యి రెండు వేల చొప్పున వసూలు చేస్తారు జూన్ మొదలుకొని సెప్టెంబర్ వరకు నది ప్రవహిస్తుంది ఆ ప్రవాహంలో రోడ్డు కొట్టుకుపోతుంది డబ్బులు వసూలు చేసి మళ్లీ రోడ్డు వేస్తారు ఇలా పదేళ్లుగా రోడ్డు వేస్తూనే ఉన్నారు ఏటా ఆర్థిక భారం తప్పడం లేదు అయితే ఈ సమస్య పరిష్కారం కోసం పద్దెనిమిదిలో గత ప్రభుత్వం టెండర్లు పూర్తయి రెండు వేల పంతొమ్మిదిలో నిర్మాణ పనులు మొదలయ్యాయి నత్త నడకన సాగి అర్థాంతరంగా ఆగిపోయాయి నదీ ప్రవాహం వల్లేనని ఒకసారి బిల్లులు రాలేదని మరోసారి ఇలా ఏవో కారణాలతో వంతెన నిర్మాణం పనులు ఏళ్లుగా అసంపూర్తిగానే మిగిలిపోయాయి సాధారణ బదిలీలలో రావడానికి కొంత ఇబ్బందిగా ఉన్నది ఒకటి నుంచి ఐదో తరగతి వరకు నలభై రెండు మంది విద్యార్థులు ఉన్నారు వారికి ఐదో తర్వాత పోవడానికి ఇతర గ్రామాలకి పోవడానికి కూడా కొంత ఇబ్బందికరంగానే ఉన్నది మిషన్లు పాములు పైకి వస్తున్నాయి జ్వరాలు వచ్చి పడినారు అన్నారు పడినారు కేసీఆర్ సాగం సారు సగం వేసే అరుణమ్మ సగం మాట్లాడే ఇప్పుడు ఇంకా ఏడ గొంగ ఏడ ఉంది రేవంత్ రెడ్డి అని మొక్కుతున్నాము రేవంత్ రెడ్డి అన్న కృష్ణమూర్తి అన్న అరుణమ్మ గారు మేడం అన్న మొక్కుతున్నాం మాకు బ్రిడ్జి కావాలని మొక్కుతున్నాం సార్ మాకు అంతే పరిస్థితి ఇంకా ఎప్పుడు ఏరు వచ్చినప్పుడు వేరు వచ్చి తీసినప్పుడు మళ్ళీ మేమే పైసలు పెట్టుకున్న రోడ్ వేసుకోవాలి అవతలుకోవాలి మళ్ళీ ఇతలు రావాలా ఇన్ని పైసలు అన్ని వేసుకొని వేసుకుంటాం సార్ మేము రోడ్ వాళ్ళు గవర్నమెంట్ అయితే ఏమి ఇస్తలేరు మాకి మళ్ళీ వరద వస్తే మళ్ళీ కొట్టుకపోతే మళ్ళీ మా డబ్బులు పెట్టుకొని మేమే వేసుకున్నాల్సింది సార్ ఏ మంత్రి ఏడు ఏ కలెక్టర్ ఏడు ఎవరు ఇయరు మాకు మేమే డబ్బులు పెట్టుకున్న మేము మేమే మేము మేమే ఇవ్వాలి అక్కడ బ్రిడ్జి లేనందుకు ఇక అన్ని ఏడు వేడి నిలిచిపోయినాయి ఇంకా వేస్తాం ఇట్లా సగం సగం వేసిర్రు సగం ఆపేసిండ్రు వాళ్ళు దిగిపోయి ఆ మంత్రి దిగిపోయినాడు ఈ మంత్రి ఈ మంత్రి దిగిపోయింది ఆ మంత్రి అట్లా వేసేవాడి మా పిల్లలు ఇక్కడనే భవిష్యత్తులో వాళ్ళు చదవడం లేదు చేయడం లేదు ఒక ఏళ్ల తరబడి తమ గోడు ప్రజా ప్రతినిధులకు వెళ్లబోసుకున్నా అధికారులకు తమ బాధలు విన్నవించుకున్నా ఎవ్వరూ తమ సమస్యను పరిష్కరించడం లేదని గుర్రంగడ్డ వాసులు వాపోతున్నారు ప్రభుత్వం వంతెన పూర్తి చెయ్యాలని గుర్రంగడ్డ గ్రామస్తులు కోరుతున్నారు